గత కొంతకాలంగా సోషల్ మీడియాలో naga chaitanya samanthaలకి సంబంధించిన ఒక న్యూస్ తెగ వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. samantha naga chaitanya కలిసి నటించిన ఏమాయ చేసావే మూవీని జూలై ఎయిటీన్త్న రీ రిలీజ్ చేసేందుకు చిత్ర బృందం అధికారిక ప్రకటన చేసిన విషయం తెలిసిందే. రెండు వేల పదిలో రిలీజ్ అయిన ఈ సినిమా భారీ ఘన విజయాన్ని అందుకుంది. ఈ సినిమా వచ్చి ఇప్పటికీ పదిహేనేళ్లు పూర్తి కావస్తుంది. ఈ సినిమా చేస్తున్న టైంలోనే naga chaitanya samanthaలు ప్రేమలో పడి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. ఈ సినిమాకి గుర్తుగా samantha ఓఎంసీ అనే టాటూని తన మెడపై గుర్తుగా వేయించుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో నాగ చైతన్యతో విడాకులు తీసుకున్నప్పటికీ ఇంకా టాటూని అలాగే ఉంచుకుంది samantha. ఇక ఈ సినిమా రీ రిలీజ్ కారణంగానైనా విడాకులు తీసుకున్న ఇన్నాళ్లకు మళ్లీ చైసామ్లు కలుస్తారని వీరి ఫ్యాన్స్ ఎంతో ఎక్సైట్ గా ఉన్నారు. ఇక ఈ సినిమా రీ రిలీజ్ నేపథ్యంలో samantha సంచలన కామెంట్స్ చేసింది. నేను ఎలాంటి సినిమా ప్రమోషన్స్ కి రావడం లేదు, ప్రమోషన్స్ కి నేను దూరంగా ఉంటున్నాను. తమ అభిమాన నటులను కలిసి చూడాలని అభిమానులకు ఉండొచ్చు, కానీ అనుకున్నవన్నీ జరగవు. ఈ సినిమా నాకు చాలా ప్రత్యేకం. ఏమాయ చేసావే సినిమా షూట్ మొదటి నుండి చివరి వరకు ప్రతి షాట్ నాకు ఇప్పటికీ గుర్తే ఉంది. కానీ ప్రమోషన్స్ లో మాత్రం పాల్గొననని samantha తేల్చి చెప్పేసింది. naga chaitanyని మళ్లీ కలవడం ఇష్టం లేకనే samantha ఈ నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా ప్రమోషన్స్ లో samantha naga chaitanyలు మళ్లీ కలుస్తారని ఫ్యాన్స్ ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఇక ప్రమోషన్స్ కి రాకుండా samantha మ్యూచువల్ ఫ్యాన్స్ కి గట్టి షాక్ ఇచ్చిందని చెప్పాలి.